Breaking news చూస్తున్నాం. హైదరాబాద్-విజయవాడ హైవేపై సంక్రాంతి రద్దీ కొనసాగుతోంది. ఏపీ వైపు పెద్ద ఎత్తున వాహనాలు వెళ్తున్నాయి. చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజాతో పాటు పెదకాపర్తి, చిట్యాల వద్ద నెమ్మదిగా కదులుతున్నాయి. ఇవాళ తెల్లవారుజామున భారీ సంఖ్యలో వాహనాలు పంతంగి టోల్ ప్లాజా మీదుగా వెళ్లాయి. ఇక జేబీఎస్, ఎంజీబీఎస్ బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఉప్పలు, ఎల్బీ నగర్లో బస్సుల కోసం ప్రయాణికులు బారులు తీరారు. సికింద్రాబాద్, శేర్లింగంపల్లి, బేగంపేట్, చర్లపల్లి రైల్వే స్టేషన్లలో రద్దీ కొనసాగుతుంది. హైదరాబాద్-విజయవాడ హైవేపై సంక్రాంతి రద్దీ కొనసాగుతోంది. ఏపీ వైపు పెద్ద ఎత్తున వాహనాలు వెళ్తున్నాయి. చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజాతో పాటు పెదకాపర్తి, చిట్యాల వద్ద నెమ్మదిగా కదులుతున్నాయి. ఇవాళ తెల్లవారుజామున భారీ సంఖ్యలో వాహనాలు పంతంగి టోల్ ప్లాజా మీదుగా వెళ్లాయి. ఇక జేబీఎస్, ఎంజీబీఎస్ బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఉప్పలు, ఎల్బీ నగర్లో బస్సుల కోసం ప్రయాణికులు బారులు తీరారు. సికింద్రాబాద్, శేర్లింగంపల్లి, బేగంపేట్, చర్లపల్లి రైల్వే స్టేషన్లలో రద్దీ కొనసాగుతుంది.
హైదరాబాద్-విజయవాడ హైవేపై సంక్రాంతి రద్దీ కొనసాగుతుంది. ఏపీ వైపు పెద్ద ఎత్తున వాహనాలు వెళ్తున్నాయి. చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజాతో పాటు పెదకాపర్తి, చిట్యాల వద్ద నెమ్మదిగా కదులుతున్నాయి. ఇవాళ తెల్లవారుజామున భారీ సంఖ్యలో వాహనాలు పంతంగి టోల్ ప్లాజా మీదుగా వెళ్లాయి. ఇక జేబీఎస్, ఎంజీబీఎస్ బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఉప్పలు, ఎల్బీ నగర్లో బస్సుల కోసం ప్రయాణికులు బారులు తీరారు. సికింద్రాబాద్, శేర్లింగంపల్లి, బేగంపేట్, చర్లపల్లి రైల్వే స్టేషన్లలో రద్దీ కొనసాగుతుంది. హైదరాబాద్-విజయవాడ హైవేపై సంక్రాంతి రద్దీ కొనసాగుతుంది. ఏపీ వైపు పెద్ద ఎత్తున వాహనాలు వెళ్తున్నాయి. చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజాతో పాటు పెదకాపర్తి, చిట్యాల వద్ద నెమ్మదిగా కదులుతున్నాయి. వాళ్ళ తెల్లవారుజామున భారీ సంఖ్యలో వాహనాలు పంతంగి టోల్ ప్లాజా మీదకు వెళ్లాయి. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, ఈరోజు భోగి సందర్భంగా ఇప్పటికే అనేక వాహనాలు ఈ పంతంగి టోల్ ప్లాజా మీదుగా ఇటు పక్క హైదరాబాద్ విజయవాడపై హైవేపై సంక్రాంతి రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఏపీ వైపు అయితే పెద్ద ఎత్తున వాహనాలు వెళ్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. ఇక గత శుక్రవారం నుంచి 6 రోజులుగా ఎడతెరిపి లేకుండా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై సంక్రాంతికి సంబంధించిన ట్రాఫిక్ అయితే కొనసాగుతూ వస్తుంది. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున కూడా దాదాపు 50,000కు పైగా వాహనాలన్నీ ఏపీ వైపుకు వెళ్ళినట్టుగా ఎన్హెచ్ఏ అయితే ధృవీకరిస్తోంది. ఇప్పటి వరకు 6,50,000కు పైగా వాహనాలు గత శుక్రవారం నుంచి ప్రయాణిస్తున్నట్టుగా ఇటు ఏపీ వైపుకి అయితే తెలుస్తోంది. మరొక 4 రోజుల పాటు అంటే సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఈరోజు భోగితో పాటు సంక్రాంతి కనుమ పండుగ తర్వాత తిరిగి మళ్ళీ హైదరాబాద్ వైపుకు వచ్చే వాహనాలకు కూడా ఇవే ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగే విధంగా 3 జిల్లాలకు సంబంధించిన డీసీపీతో పాటు 2 జిల్లాల ఎస్పీలు కూడా ఇప్పటికే పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఇప్పుడు రాత్రి చౌటుప్పల్ వద్ద జరిగినటువంటి ఒక రోడ్డు ప్రమాదంలో ఒక కానిస్టేబుల్ కూడా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందిన ఘటన కూడా చోటు చేసుకుంది. ఎడతెరిపి లేకుండా బంపర్ టు బంపర్ వాహనాలన్నీ కూడా ప్రయాణిస్తూ ఇటు ఏపీ వైపుకు వాహనాల రద్దీ తీవ్రంగా జాతీయ రహదారిపై కొనసాగుతూ వస్తుంది. ముఖ్యంగా చౌటుప్పల్తో పాటు చిట్యాల వద్ద జరుగుతున్నటువంటి రోడ్డు విస్తరణ పనుల నేపథ్యంలో అక్కడ జరుగుతున్నటువంటి ఫ్లైఓవర్ల వద్ద సర్వీస్ రోడ్ల నుంచి వాహనాలన్నీ కూడా నెమ్మదిగా కదులుతుండడంతో అక్కడ దాదాపు ఒక్కొక్క వాహనం విజయవాడ వైపుకి వెళ్లేందుకు అరగంట నుంచి ముప్పావు గంట సమయం ఆలస్యం అవుతుంది. ఇంకా మరొక వైపుకు కట్టంగూరు వద్ద, అదేవిధంగా కోదాడలో, అదేవిధంగా సూర్యాపేట జమ్మిగడ్డ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఫ్లైఓవర్ల నిర్మాణం వల్ల ట్రాఫిక్ అక్కడ కొంత రద్దీగా అయితే కొనసాగుతోంది. ప్రస్తుతం అయితే కొంత సాధారణ వాతావరణం జాతీయ రహదారిపై నెలకొన్నప్పటికీ కూడా ఇటు ఫ్లైఓవర్ల వద్ద నిర్మాణ విస్తరణ పనులు జరిగే ప్రాంతాల్లో మాత్రం వాహనాలన్నీ నెమ్మదిగా కదులుతుండడంతో ఇక తీవ్రంగా ట్రాఫిక్ అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక మరొక వైపుకి ఇటు హైదరాబాద్ నుంచి వరంగల్ వైపుకు వెళ్ళేటువంటి బీబీ నగర్ టోల్ ప్లాజా వద్ద కూడా సాధారణ రద్దీ కొనసాగుతుంది. గుంటూరు వైపుకు వెళ్ళేటువంటి మాడుగులపల్లి టోల్ ప్లాజా వద్ద కూడా దాదాపు అర కిలోమీటర్ మేర వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. సొంత వాహనదారులంతా కూడా తమ కార్లలో సొంత ఊళ్ళకు వెళ్లేందుకు ఈ రోజు భోగి పండుగ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి రేపటి పండుగకు ఇంపార్టెంట్ పనులున్న వాళ్ళంతా కూడా ఈ రోజు బయలుదేరి వెళ్తుండడంతో కూడా కొంతమేర రద్దీ వాతావరణం అయితే ఇటు జాతీయ రహదారులతో పాటు రాష్ట్ర రహదారుల్లో కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. రహీం,
వెంకటరెడ్డి, ప్రస్తుతం చూస్తూ ఉంటే అంటే గత 3 రోజుల నుంచి సెలవులు అయితే ఇచ్చారు. ఇటు ప్రభుత్వం చూస్తూ అధికారికంగా సెలవులు ప్రకటించిన తర్వాత అనేక వాహనాలు ఇటు పక్క ఆంధ్ర వైపు వెళ్ళాయి. ఇప్పటికే హైదరాబాద్ నగరం చూస్తే దాదాపుగా 70% వరకు ఖాళీ అయినట్టు ఇక్కడ వార్తలు కనబడతా ఉన్నాయి. చూస్తుంటే నగరం వ్యాప్తంగా చూస్తున్నా ఎటు చూసినా ట్రాఫిక్ కూడా చాలా బాగా తగ్గింది. ట్రాఫిక్ కూడా పెద్దగా ఇబ్బంది ఏం లేదు. అయినప్పటికీ ఈ భోగి సందర్భంగా రాత్రి నుంచి అంటే ఎవరికి వాళ్ళు ఈ ట్రాఫిక్ సమస్య ఉందని తెలిసి అర్ధరాత్రి నుంచి కొంతమంది ప్లాన్ చేసుకున్నారు, ముందుగా వెళ్ళిపోదాము ట్రాఫిక్ సమస్య ఉండదని బయలుదేరారు. దాదాపుగా ఇదే లాజిక్తో అందరూ బయలుదేరినట్టున్నారు. అర్ధరాత్రి నుంచే బాగా ట్రాఫిక్ ఏర్పడింది. దాదాపు చూస్తే అర్ధరాత్రి 2 గంటల తర్వాత కూడా ఒక్కసారిగా ట్రాఫిక్ పెరిగింది. అందరూ ఇదే ఒక ప్లాన్తో బయలుదేరినట్టున్నారు. ఇప్పటి వరకు ప్రస్తుతం చూస్తున్న పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పటి వరకు అంటే జాతీయ రహదారిపై రద్దీగా ఉందని చెప్పి ఇప్పటికే ప్రత్యేకంగా వేసినటువంటి ఆర్టీసీ బస్సులు 350 బస్సులతో పాటు ప్రత్యేకంగా దక్షిణ మధ్య రైల్వే నడుపుతున్నటువంటి 60 రైళ్ల ద్వారా దాదాపు 50 నుంచి 60% ప్రజలంతా కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ వైపుకైతే వెళ్ళిపోయారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరుగుతుంది. కోనసీమ జిల్లాలకు భారీగా అయితే సంక్రాంతి పండుగ తరలి వెళ్ళినట్టుగా అయితే సమాచారం వస్తుంది. అదేవిధంగా తెలంగాణలోని 10 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా సొంత వాహనాలతో 2-3 గంటల ప్రయాణంతో ఇక తమ ఊళ్ళకైతే చేరుకున్నారు. ఇప్పుడు దాదాపుగా ఏపీ వైపుకు వెళ్లే వాహనాలన్నీ కూడా సంక్రాంతి పండుగ కోనసీమ జిల్లాలో, అదేవిధంగా రాజమండ్రి, వైజాగ్ వైపుకు వెళ్లే వాహనాలు ఎక్కువగా తరలి వెళ్తుండడంతో ఖమ్మం వైపుకు కొత్తగా పడ్డటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే మీదుగా అయితే కొంత ట్రాఫిక్ ని డైవర్ట్ అయితే చేశారు. ఇవి కేతపల్లి దగ్గర ఉన్నటువంటి కొర్లపాడు టోల్ ప్లాజా దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ కు ఈ వాహనాలన్నీ కూడా తరలి వెళుతుండడంతో అయితే కొంతమేర ట్రాఫిక్ సూర్యాపేట, కోదాడ ప్రాంతంలో కొంత తగ్గిందని చెప్పొచ్చు. అదేవిధంగా రహదారిపై ఒక కట్టెల లోడు లారీ పల్టీ కొట్టడంతో కూడా అక్కడ దాదాపు ట్రాఫిక్ క్లియరెన్స్ చేసేందుకు పోలీసులకు 2-3 గంటల సమయం పట్టింది. అయితే దీంతో ట్రాఫిక్ మొత్తం అక్కడ ఎక్కువగా ఆగిపోవడంతో కూడా కొంత సమయం ఆలస్యం అవుతున్నట్టుగా అయితే పోలీసులు చెప్తా ఉన్నారు. మరొక వైపుకు కొన్ని చోట్ల రహదారి పనులు జరిగే సమయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదాల కారణంగా పక్కన ఉన్నటువంటి గడ్డికి నిప్పు అంటుకోవడంతో కూడా వాహనాలన్నీ కూడా నిప్పు రాజేసిన ప్రాంతాల నుంచి వెళ్తుండడంతో కూడా అక్కడ కూడా కొంత అప్రమత్తంగా వెళ్ళాలంటూ పోలీసులు అయితే కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఎట్టకేలకు మొత్తం పూర్తిగా జాతీయ రహదారిపై ఉన్నటువంటి 181 కిలోమీటర్ల పరిధిలో మొత్తం 16 ఇప్పటికే స్పాట్లు డెడ్ డేంజర్ జోన్ గా కూడా గుర్తించారు. ఇక్కడ అక్కడ ప్రత్యేకంగా 3 జిల్లాల ఎస్పీలంతా కూడా పోలీస్ సిబ్బందిని పురమాయించి ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది కలగకుండా ముందుకు సాగే విధంగా చర్యలు అయితే చేపట్టారు. ఇక కొంతమేర సంక్రాంతి పండగకు ట్రాఫిక్ తగ్గిందని చెప్పొచ్చు. కానీ మళ్ళీ తిరిగి ఇంకా ప్రభుత్వం 3 నుంచి 4 రోజుల పాటు సెలవులు ఇచ్చిన నేపథ్యంలోనే తిరుగు ప్రయాణంలో హైదరాబాద్కు వచ్చే వాహనాలు రేపు సాయంత్రం లేదా ఎల్లుండి ఉదయం నుంచి మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఉండడంతో కూడా పోలీసులు అయితే అప్రమత్తంగా జాతీయ రహదారిపై తమ విధులు నిర్వహిస్తూ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అయితే చూస్తున్నారు. ఇప్పటి వరకు గత గడిచినటువంటి 7 రోజుల నుంచి 13 ప్రమాదాలు జరగడమే కాకుండా 8 మంది మృత్యువాత కూడా జాతీయ రహదారిపై పడ్డారు. వారిలో నిన్న చౌటుప్పల్ వద్ద డ్యూటీ నిర్వహిస్తున్నటువంటి కానిస్టేబుల్ రోడ్డు దాటుతుండగా గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో కూడా అక్కడికక్కడే మృతి చెందిన ఘటన చోటు చేసుకోవడంతో పోలీసులు ఇంకా హై అలర్ట్ ప్రకటించి కూడా నిదానంగా జాతీయ రహదారిపై ప్రయాణం చేయాలంటూ వాహనదారులకైతే సూచిస్తున్నారు. అప్రమత్తత లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడంతో కూడా పూర్తి స్థాయిలో అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో అయితే రోడ్లపై పహారా కాస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right Venkatareddy, right, thank you for update.